రా. హీట్ హీట్ సంపుతుంది సెల్లు.
ఏ అటు పోతే ఎటనాది?
పట్టుకోమని ఏం బాగా నీట్గా పంచికి ఇట్లా నీకు కాదు బాయ్, దాని విడి కెమెరాకు
ఉన్నాను ఆ పిల్లోడు కూడా పెట్టుకొని ఇలా
మరి మరి ఇట్టే ఇస్తాడు.
అదంతే.
ఆ పిల్లోడు పెట్టుకుంటే నాకు ఉన్నట్టే. చిన్నాడు
సెల్లు హీట్ కాకుండా సెల్లు పెడతాడు.
ఎంత నీకు లెక్క ఇల్లు?
ఏమోరా చూడాలి సాయంత్రం, సాయంత్రం చూడాలి.
వేరే సాటన్నా ఎక్కడన్నా పోతే
మనం వాళ్ళు ఎంత ఇచ్చి అంత
అంటే నీకు వాళ్ళు ఫోన్ చేస్తారా, లేకుంటే నువ్వు వచ్చావా?
ఫోన్ చేస్తారు.
నువ్వు వచ్చావు బండ్లో. మొన్న ఇందాక వీళ్ళ ఈ ఫస్ట్ సెకండా
థర్డ్
మూడో ప్యాంట్ అయ్యి అయ్యే కొద్దిగా ఫస్ట్ అంటే ఆడే కొట్టాయి తెంగితే
నన్ను ఇంకా నీకు వాటర్ బాటిల్ ఏడ ఇచ్చేది తాను
లేవురా, అయిపోయినా.
ఈడ నీళ్ళే మా బావిని లెక్క అడిగి ఆడ ఏదైనా తాగు డబ్బులు దిగుతుంది వచ్చాను.
నేను టెన్షన్ పడుతున్నా.
ఇప్పిస్తాను అప్పుడా నేను పట్టుంటా. ఆఫ్ అవుతుంది. ఏ బరువు అడ్డం పెట్ట.
శ్రీ విష్ణు పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో VNR BULLS వడ్డేమాను విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఇంకా ఎ- ఎన్ని ఉన్నాయినా? ఇంకా ఇంకా ఎన్ని ఉన్నాయి?
ఇంకా ఏడు ఉంటాయి.
ఏడు. ఎన్ని గాన్లు అన్ని కలిసి?
పద్నాలుగు.
వడ్డెమాన విశ్వనాథ్ రెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి గ్రామం పొగతల దేవస్థానం మాజీ చైర్మన్ గారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సార్
ఆహా! కేక!
లడ్డు నేను పట్టిన తేపరా గొంతు ఎంత పోయింది మీ బాయ్ కాపోయి రకావు
పోరా. నీళ్ళు మా నుంచి నాకు ఇచ్చింది పో అడుగు కాడ.
పోడా లడ్డు
దా- దాన్ని
అవు పోయే.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. VNR BULLS Vaddemana Viswanatha Reddy గారు తిప్పిరెడ్డిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తిరునాథపడి
ఎనిమిదో జత వారు ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో Naguru Rangareddy memorial Naguru Rajasekhar Reddy brothers Tadipatri town Anantapuram జిల్లా కంబైన్ బడిసెప్ప ఆశీస్సులతో బాయికాటి బోడెన్న గారు ఇనగండ్ల గ్రామం సి బెలగల్ల మండలం కర్నూలు జిల్లా వారి జత రెడీగా రావాలి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. VNR BULLS Vaddemana Viswanatha Reddy గారు తిప్పిరెడ్డిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తేరడా
ఆహా!
ఇదే.
ఏమన్నాడు?
ఏ పన్నెవరారా
ఏ నేనా
వాడు పన్నెండు లేండా వాడిని ఎన్నికి రావడా.
ఎవరు కొన్నారు?
నువ్వే.
మేడం.
ఇంటికి సార్ ఛానల్ పేరు యూట్యూబ్.
విన్ని విన్ని
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఏ రారచ్చా
చే నీ సెల్లు పెట్టించుకో ఎన్ని
మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏందిరా
నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సెల్లు పెట్టించుకో బాయ్.
నా సెల్ ఎక్కించన్నా,
దే గొడుగును పట్టుకుంటాడు
నాది ఉంది యూట్యూబ్ ఛానల్.
అన్న చెల్లి రుంచా ఉండు.
బొమ్మ ఉండు.
మేరా చిన్న
వినటం వాళ్ళు కట్టెలు దాటుకోవాలని చెప్తే కూడా అర్థం చేసుకోకున్నారు.
సరే
ఏదైనా దేవునికైనా దెబ్బే గురువు అంట. ఏందయ్యా అది?
పన్నే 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 అబ్బా ముసలా పడేరా.
అయ్యా
తగ్గను తగ్గలేప్ప. ఏంటి మీ సోదంటాను ఒకటే మాట అబ్బా.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో
కూర్చోకున్నా నాయన నువ్వెందుకు ఇక్కడ
ఎకరా
వారాటి విజయలక్ష్మి గారు గొల్లపల్లి, నొస్సం భయపరెడ్డి గారు పొట్లపాడు వారి జత నాలుగో స్థానంలో ఉన్నాయి.
క్లారిటీ రాలేదా?
పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి
ఎండ గట్ట వస్తుంది అటు అది
అంతే అంతే.
క్లారిటీ రాదా వైట్గా?
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి. ఎట్లా చూడండి, పోతుంటే మర్యాద ఉండదు. కరెంటు చూడండి,
లేదా నిద్రపోయాడా?
ఇంత పందాలు పెట్టుకుని ఇట్లా పెడితే ఎట్లా?
జనరేటర్ ఉంటే సరిపోడా?
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందున్నాయి. లేదు కరెంటు
ఏడు ఏడు సెల్ రికార్డ్ అవుతుందిలే, ఏడ వాయిస్ రికార్డ్ అవుతుంది.
ఈడ రికార్డ్ వాళ్ళకి కాదు. అన్నలు వచ్చాడు అమ్మ.
బాబు కరెంట్ ఏం రాదా? ఓ బాబు కరెంటు మీరు ఆడ కూర్చున్నారు మరి.
వాళ్ళు కెమెరా వాళ్ళు
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు ముందున్నాయి. వడ్డెమాన విశ్వనాథ్ రెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
రికార్డ్ అవుతుందిలే.
నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు ముందున్నాయి, ఇరవై సెకండ్లు వెనుకున్నాయి. మూడు ఎనిమిదో రౌండ్.
ఆ పిల్లోడు పనుకున్నాడు చూడు ముందర.
ఏ కమిటీ ఎవరు లేరా మైకులలో?
అడుగుతుంటే అందుకు నీళ్ళ బాటిల్ అడుగుతుంటేనా
మాటలు వస్తాయి ఎద్దులు తోలేటప్పుడు ఇట్లా కరెంటు పోతే మాటలు వస్తాయి బాబు.
నా కూడా చెప్పి.
ఎవరు కరెంటు లేదు, సెల్లో రికార్డ్ చేయాల్సి వస్తుంది. అట్లా కాదు, సెల్లో రికార్డ్ అవుతున్నాయి అన్నీ.
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి మూడో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందున్నాయి.
ఎన్నో నీళ్ళే గుడుగు పట్టుకోవాలి. ఆ ఎండ గీట్ అవుతుంది, ఆ ఎండ గీట్ అవుతుంది. అది అవి అలాంటి మేము కరెంట్ లేదు, ఏం చేయాలా?
నీ పెద్దోనే నీకు అన్ని నడిచినాయి, అర్థం చేసుకోలేకున్నావా?
మీ సెలవు తిరగండి.
అదో పైన కరెంట్ ఉంది, అదో కొండ మీద
ఆ జనరేటర్ ఉంటుంది ఆడ.
ఆన్లోనే ఉంది. తొమ్మిది ఇరవై ఐదు పదో రౌండ్ ఎనిమిది యాభై అంటే ముప్పై ఐదు సెకండ్లు మూడు గెనుకున్నాయి. నాలుగో స్థానానికి పదో రౌండ్ తొమ్మిది యాభై ఐదు అంటే ముప్పై సెకండ్లు ముందు ఉన్నాయి. నాలుగు హలో పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి పదో రౌండ్లో ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. VNR BULLS Vaddemana Viswanatha Reddy గారు తిప్పిరెడ్డిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా పొడి పోసైన శివ, సున్నం పోసే శివ. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు మూడవ స్థానానికి వెనుకబడి నాలుగో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జేసీ ఉత్తమారెడ్డి గారు రెండు వేల రూపాయల స్పెషల్ ప్రైజ్ ప్రకటించినారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. పెండ్లిమర్రి మండలం సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వారికి స్వాగతం సుస్వాగతం. పెండ్లిమర్రి మండలం ఎస్ఐ గారికి స్వాగతం సుస్వాగతం. ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న సందర్భంగా వారికి సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అందగాడా నీళ్ళ క్యాన్ నీళ్ళు తెప్పించండి.
కేక ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో Naguru Rangareddy memorial Naguru Rajasekhar Reddy brothers Tadipatri town Anantapuram జిల్లా కంబైన్డ్ బడిసప్ప స్వామి ఆశీస్సులతో బాయికాటి బోడెన్న గారు ఇనగండ్ల గ్రామం సి బెలగల్ల మండలం కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా. వీరపునాయునిపల్లి మండలం sub inspector of police S I Manjunath గారు ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. పదమూడవ రౌండ్ పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరపునాయునిపల్లి మండలం సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఈయన ఎడ్ల పందాలంటే ఆయనకు పెద్ద పిచ్చి.
సార్ బాగున్నారా?
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
ఇల్లోకి రారా. యో మీ ఇద్దరు రాండి ఆ పక్కకు.
సమయం ఐదు నిమిషాలు. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వడ్డెమాన విశ్వనాథ రెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Naguru Rangareddy memorial Naguru Rajasekhar Reddy brothers Tadipatri town Anantapuram జిల్లా కంబైన్డ్ బడిసప్ప స్వామి ఆశీస్సులతో బాయికాని బోడెన్న గారు ఇనగండ్ల గ్రామం సిబెలగల్ల మండలం కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా
దారా ఇటు. ఏ వంశీ, అరే పక్కన
సమయం నాలుగు నిమిషాలు.
ఆపా. వంశీ.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగాలి. మీకు సమయము మూడు నిమిషాలు ఉన్నది. ఆ కేక హా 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 ఆ ఆ ఆ కేక హా హా హా. అయ్యా లోపలికి ఎక్కువ వచ్చినారు జనాలు. గంగిరెడ్డి రెండు నిమిషాల సమయం. పదిహేడవ రౌండ్ ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి.
ఏ
చేన.
ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఆ చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఆ!
మొత్తం జతల వివరాలు డిస్క్రిప్షన్లో ఉన్నాయి,
ఆ!
ఒకసారి చూడండి. డిస్క్రిప్షన్లో ఉన్నాయి, మొత్తం జతల వివరాలు ఉన్నాయి.
కేక! ఆహా! సమయం ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి గంగిరెడ్డికి రా. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక్కంగుళం దూరాన్ని లాగితే
యాభై ఇంటి వాళ్ళ అందుకే ఏడున్నాడు?
ఏమో చిన్న
ముప్పై సెకండ్లు.
ఇరవై సెకండ్లు పద్దెనిమిది రౌండ్ పంతొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క అంగుళం దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. పది.
లక్ష ఎనభై అరవై లక్ష ఎనభై అరవై నాలుగోది యాభై.
ఐదు వేల నాలుగు వందల ఇరవై ఒకటి పాయింట్ ఆరు అండి.
ధర్మపత్ని గంగమ్మ గార్ల కుమారుడు వెంకట సుబ్బారెడ్డి గారు, వెంకట శేషారెడ్డి గారు తిప్పరాజుపల్లి వారు ముప్పై వేలు మరియు దిద్దెకుంట నారమ్మ గారి వెంకటరెడ్డి మిర్చి వ్యాపారం బాలయ్య గారిపల్లి వారు పదివేల రూపాయలు ఇరువురు ఐదో బహుమతిగా నలభై వేలు బహుకరిస్తున్నారు.
ఐదు వేల నాలుగు వందల ఇరవై ఒకటి పాయింట్ ఒకటి పాయింట్ ఆరు లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆరో బహుమతిగా దుగ్గిరెడ్డి నాలుగో కొండారెడ్డి కుమార్.